నల్లగొండ, వరంగల్, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతున్న ఉప ఎన్నికపై బుధవారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిర్వహించిన సన్నాహక సమావేశానికి ఆ జిల్లాకు సంబంధించిన కీలక నేతలు డుమ్మా కొట్టడం చర్చనీయాంశమైంది. దాదాపుగా నూట ముప్పై మంది పిలిస్తే సగం మందే వచ్చారన్న ప్రచారం గులాబీ వర్గాల్లో కనిపిస్తుంది. సన్నాహక సమావేశానికి గైర్హాజరైన వారిలో వరంగల్ జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యేలు చల్లా ధర్మారెడ్డి, దాస్యం వినయభాస్కర్, పెద్ది సుదర్శన్ రెడ్డి, ఎర్రబెల్లి దయాకర్ రావులు కూడా ఉన్నారు. వీరంతా ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అభ్యర్థి రాకేష్ రెడ్డిని వ్యతిరేకించిన వరంగల్ జిల్లాకు చెందిన నేతలే కావడం గమనార్హం. రాకేష్ రెడ్డి జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డికి సన్నిహితుడన్న ముద్ర పడింది.
దగ్గర అన్న మన లింగన్న వచ్చినాడు చూడండి.
పార్లమెంట్లో, లోక్సభలో మన ఫ్లోర్ లీడర్ గౌరవనీయులు నామా నాగేశ్వరరావు గారు, గౌరవనీయులైన గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు సూర్యాపేట శాసనసభ్యులు అన్న జగదీష్, మాజీ మంత్రివర్యులు శ్రీమతి సత్యవతి విజయ్ కుమార్ గారు, గౌరవనీయులు జనగామ శాసనసభ్యులు. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఈరోజు ఏదైతే ఎన్నిక జరగబోతా ఉందో శ్రీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, గౌరవనీయులైన మన సభ్యులు అన్న బడుగుల లింగయ్య యాదవ్ గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు కలిసి మీ అందరి దీవెనలతో ముందుకు నడవడానికి మన అభ్యర్థిగా పోటీ చేస్తున్న తమ్ముడు రాకేష్ మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవనీయులైన పార్లమెంట్ అభ్యర్థులు అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం, హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా నమస్కారం. కానీ మనం వాళ్ళందరూ కూడా మధ్యలో జాయిన్ అవుతారని ఆశిస్తా ఉన్నాం. దయచేసి మీడియా వాళ్ళు మీరు మాకు టైం.